ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. ఎస్, Dr.RSS research ఫౌండేషన్లో ఉన్న ప్రతి రైతు ఆనందించాల్సిన విషయం ఇది. ప్రతి రైతు ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయం ఏంటంటే, చూడండి, మనం దేశీయ గోమూత్రంతో తయారు చేసిన సూర్యపుత్రను AGBSC final year students PPT presentation ఇవ్వడం జరిగింది. చాలా మంచిగా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మంచి మార్క్స్ కూడా వచ్చాయంట. సో ఆ విద్యార్థి పేరు ప్రశాంత్. ఇది యూనివర్సిటీ గ్వాలియర్లో ఉంటుంది, మధ్యప్రదేశ్. ఈ ప్రజెంటేషన్కు మంచి మార్కులు పడ్డానికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది దేశీయ గోమూత్రంతో తయారు చేసిన ప్రోడక్ట్. అదేవిధంగా ఇది భవిష్యత్తులో గో ఆధారిత వ్యవసాయాన్ని పెంపొందించే విధంగా ఉంది. కాబట్టి ఆ విద్యార్థికి మంచి మార్కులు రావడం జరిగింది. అదేవిధంగా చూడండి, ఆ టాపిక్ చూడండి, సూర్యపుత్ర టాపిక్. ఆ విద్యార్థి PPT presentation ఇచ్చిన టాపిక్ చూస్తే, Suryaputra is a wonderful invention to promote indigenous cow based agriculture in India. చూడండి, ఎక్సలెంట్ టాపిక్. ఓకే, సో విద్యార్థి యొక్క ప్రజెంటేషన్ ఇచ్చే ఆ ఫొటోస్, ఆ ప్రజెంటేషన్ ఎవ్రీథింగ్ రైతు సోదరుల కోసం పెడుతున్నాను. ఇవన్నీ ఎందుకు పెట్టాలంటే, మనము మన కోసం తయారు చేసుకున్న సూర్యపుత్ర ఈరోజు నేషనల్ లెవెల్లో వెళ్ళిపోతుంది. సో కాబట్టి మన కమ్యూనిటీలో ఉన్న ప్రతి రైతు సోదరుడు సంతోషించాల్సిన విషయం ఇది. Thank you.